హాయ్ అండి, లాంగ్ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాము. నెట్టెడ్ది 8 ఏండ్ల పిల్లవాళ్ళ నుంచి 11 ఏండ్ల పిల్లవాళ్ళ వరకు ఈ మెజర్మెంట్తో కుట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. లెంత్ వచ్చేసి 43. ఈ గౌన్ లెంత్ ఫుల్, ఈ లెంత్ వచ్చేసి 43. ఈ లైనింగ్ వచ్చేసి 5 మీటర్లు. ఇది నెట్టెడ్ క్లాత్ వచ్చి 2 మీటర్లు. పైన వేసిన గ్రీన్ కలర్ది 1 మీటరు తీసుకున్నాను ఈ గౌన్ కనేసి. ఇవంతాను లైనింగ్లన్నీ సపరేట్గా పెట్టుకునేద్దాము. ఇది స్టిఫ్నెస్ కోసము లోపల వేస్తాం కదా, ఆ వైట్ది వచ్చేసి ఫ్రాక్ అనేది ఇలా లేసుకొని ఉండేదానికి వేస్తూ ఉంటాము. దానికి ఇది బాడీ మెజర్మెంట్ తీసుకుంటున్నాను నడుము వరకునే. ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ అనేది తీసేస్తున్నాను. తీసేసి డబుల్ ఫోల్డింగ్ చేసి ఓపెన్ లేకుండా ఉండేది మన సైడు, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకొని పొడవు వచ్చి ఇది 13 రావాలి, 14 పెట్టేస్తున్నాను నడుము దగ్గరికి గ్రీన్ కలర్ది. ఇది వచ్చేసి టోటల్గా 5 వేసి 2.5కి మార్క్ వేసుకుంటున్నాను, 2.5కి వేస్తున్నాను. ఇది వచ్చేసి ఆర్మూల 5.5 రౌండ్ వేసుకొని ఇప్పుడు చుట్టూలు నడుము వచ్చేసి 24 ఉంది, 6 ఇంచీలకి వేసేస్తున్నాను. ఇది నడుము 22, 22లో నాలుగో భాగం వచ్చి 5.5 వేసేస్తున్నాను. తర్వాత 1.5 1 ఇంచి వేసుకొని ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. 4 పీసులు 1.5కు వేస్తాం కదా, ఆ మార్క్ దగ్గరికి కట్ చేసేస్తే 4 పీసులు సేఫ్ ఫ్రంట్లో. బ్యాక్ వచ్చి జిప్పు వేస్తాను. 2 ఇంచీల మటుకి నెక్ అనేది వెనక తీసింది. ఇప్పుడు లైనింగ్ పీస్ పెట్టేసి మెయిన్ పీస్కి కట్ చేసేస్తున్నాను. 1 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసేసి ఇప్పుడు లీఫ్ లాగా న్యూస్ పేపర్ కట్ చేసుకున్నాను. దాన్ని పెట్టి 6 లీఫ్లు అనేది కట్ చేసేస్తున్నాను. పొడవు వచ్చి 5.5, ఎడుము వచ్చి 4.5 రావాలి. అందుకే కచ్చాలకి వెళ్ళిపోయే మాదిరి ఒక హాఫ్ హాఫ్ ఇంచి యాడ్ చేసి కట్ చేస్తున్నాను. 5.5 రావాలంటే 6 ఇంచీలు పెట్టినాను, 4.5 రావాలంటే 5 ఇంచీలు పెట్టి కట్ చేస్తున్నాను ఈ లీఫ్లని. ఇప్పుడు ఈ లీఫ్లు అనేది కుట్టుకున్నాం. లోపల టిప్నెస్ కోసం ఫ్యూజింగ్ వేసి తర్వాత లైనింగ్ మెయిన్ పీస్ 3 పీసులు వేసి కుట్టుకొని టర్న్ చేసేస్తున్నాను. పాయింట్ వచ్చే కోసం కొంచెము స్క్రూ డ్రైవర్ పెట్టి ఇలా టర్న్ చేసేసి సేప్ తీసేస్తున్నాను. అన్ని లీఫ్లను ఇలాగే రెడీ చేసుకునేద్దాం. 6 లీఫ్లు కావాలి మనకి. కొంచెం నడుము పెద్ద సైజ్ అయితే ఇంకా కొన్ని పెద్దగా కుట్టుకోవాలి. చిన్న చిన్న వేస్తామంటే ఇంకొంచెం లీఫ్లు అనేది ఎక్కువగా కుట్టుకోవాలి. ఈ నెక్కి వచ్చేసి ఫ్యూజింగ్ వేసి టర్న్ చేసేస్తున్నాను కచ్చాని. నెక్కి ఫ్యూజింగ్ స్టిప్నెస్ కోసము వేసేస్తున్నాను. వేసేసి తిప్పు వేసుకునేస్తున్నాను. ఇది ఇప్పుడు నేను కుడతా ఉండేది స్లీవ్లెస్ లాగా.
ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి కస్టమరు ఉంటారా మీకు కూడాను అని వీడియోని చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కుడతా ఉండేది స్లీవ్లెస్ ఫ్రాకు. తర్వాత మీకు చూపించినాను కదా ఫోటో, అది ఎలా ఉంటుందో ఇది ఎప్పుడు ఎలా కుడతానో ఒక తూరు చూసేదండి. వీడియో ఫుల్ చూసి ఇలాంటి కస్టమర్లు కూడా ఉంటారా మీకును ఒక తూరి కామెంట్ చేసేయండి. జిప్పు కోసము ఇక్కడ జిప్ అటాచ్ చేసేకి కచ్చాని టర్న్ చేసి ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసుకొని తర్వాత జిప్ అటాచ్ చేద్దాం. లైనింగ్ క్లాత్ పెట్టి తిప్పి వేసేసినాను. తర్వాత జిప్పు జాయిన్ చేసేసేది. రెండు పీసులకి ఇలా జాయిన్ చేసుకొని తర్వాత జిప్పు జాయింట్. ఇప్పుడు జిప్పు ఇక్కడ పెట్టుకొని జాయిన్ చేద్దాం. ఇది క్లోజింగ్ జిప్పు, డ్రెస్సులకి గన వేస్తూ ఉంటాము, క్లోజింగ్గా ఉంటుంది. కొంచెము వేరే జిప్పు అయితే మనము వాడినామనుకో గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ జిప్పుకి గ్యాప్ అనేది ఎక్కువ రాదు, క్లోజింగ్గానే వస్తుంది. కరెక్ట్గా వేయాలి. జిప్పు ఈ సైడు అక్కడి ఇంకా స్టార్ట్ చేసినాము, ఆ సైడును అక్కడి ఇంకానే వేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ రెడీ అయిపోయింది కదా, దాన్ని అతికిచ్చేసి తర్వాత మనము ఇది స్లీవ్లెస్ అని చెప్తుంది కదా, దానికి లైనింగ్ క్లాత్తో రౌండ్గా అతికించుకునేద్దాం. ఈ కచ్చాన్ని లేకన్నా ఒక రఫ్ కొట్టుకోవాలి. ఇప్పుడు క్రాస్గా అనేది కట్ చేసి జాయిన్ చేసుకొని ఈ పీసులు ఒక ఇంచి అగలంతో ఈ స్లీవ్లకి రౌండ్గా అతికిచ్చేద్దాం. స్లీవ్లెస్ అని నేను చెప్తే కదా, దానికి రౌండ్గా అతికించుకొని ఫినిష్ చేసేద్దాం. ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనము లీఫ్లు రెడీ చేసుకున్నాం కదా, ఈ సెంటర్కి అనేది మార్క్ వేసుకోవాలి. సెంటర్కి మార్క్ చేసి ఆ లీఫ్లు కూడా సెంటర్కి మార్క్ చేసుకొని జాయిన్ చేసేయాలి. ఇవంతాను జాయిన్ చేసుకొని నేను ఇవేమీ కట్ చేయలేదు, లైనింగ్ అవంతాను కొంచెము సెంటర్లో కట్ చేసి ఒక్కొక్క మీటర్ అనేది డివైడ్ చేసుకొని అలాగే రింకల్స్ పెట్టేసి కుట్టేసినాను. అందుకనే కటింగ్ ఏమీ చూపించలేదు. ఇవి అయిపోయిన తర్వాత జాయింట్. ఇప్పుడు మనము మెయిన్ పీసు, లైనింగ్ పీసు, మనకి రెండు లైనింగ్ పీసులు అనేది వేయాలి. ఒకటి వచ్చేసి షైనింగ్గా ఉంటుంది లైనింగ్ అది, ఇంకొకటి నార్మల్ లైనింగ్. ఇవి సన్న సన్నగా ఇలా రింకల్స్ అనేది పెట్టుకొని వచ్చేస్తున్నాను.
ఇలా వేసుకొని వచ్చేసిన తర్వాత ఇప్పుడు షైనింగ్గా వస్తుంది కదా, ఈ లైనింగ్ అనేది వేద్దాం. షైనింగ్ ఉండేది పైకి లోపలికి పెట్టుకోవాలి, షైనింగ్ లేకుండా ఉండేది మనకు కనిపించాలి. అప్పుడు తిప్పినాక కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇంకొక ఇది వేసేద్దాం. ఇంకా కొంచెం స్టిఫ్నెస్గా ఉండేది కూడా ఉంటుంది. ఇది నార్మల్గా స్టిఫ్గా ఉంటుంది, కొంచెం స్మూత్గా చిన్నపిల్లలు కాబట్టి అందువలన అది వేస్తున్నాను. ఇంకొక లైనింగ్ ఇప్పుడు దీని మీద లైనింగ్ ఎక్కువ కావాల్సి వస్తుంది దీ ఫ్రాక్ అనేది. ఇలా అయిపోయింది అన్ని పీసులను. ఇంకా సేమ్ బ్యాక్ సైడ్ అలాగే అతికిచ్చేద్దాము. అయిపోయిన తర్వాత సైడ్లు జాయింట్, సైడ్ జాయింట్ సపరేట్గా జాయింట్లు చేసుకుంటే మనకి ఈజీగా బాగుంటుంది, అన్నీ క్లోజ్గా కాకుండా. ఎందుకంటే ఒకటి ఓపెన్ అయిపోయిందంటే మొత్తం అన్నీను ఓపెన్ అయిపోతాయి. అందువలన సపరేట్గా జాయింట్ అనేది చేసుకుంటే బాగుంటుంది ఫినిషింగ్. మూడు పీసులు మూడు రకాలుగా ఇలా అయిపోయింది కదా. ఓవరాల్గా కస్టమరు ఇలానే అడిగినారు, ఇక్కడంతా వర్క్ వేసుకుంటాము, ఇలా స్టిచ్ వేసి ఇచ్చేయండి అనేసి. మళ్ళా ఏం చెప్పినారు, లేదు మీకు వర్క్ వేసే టైం లేదు, మీరే ఒక లేస్ వేసేసి స్లీవ్ లెస్ వద్దు స్లీవ్ వేసేయండి అని చెప్పేసి కస్టమర్ మళ్ళా అడిగి మళ్ళా రిటర్న్గా ఇలా వేసి ఇచ్చినాను. వేసేదానికి అన్నిటికీ డబ్బులు ఇస్తారు, ఈరని చెప్పలేదు. ఇచ్చినా కూడా చేసేసిందే పని చేయాలంటే కష్టం కదా. అందువల్లనే నేను ఇలాంటి కస్టమర్లు ఉంటారా మీకును అని నాకు ఆల్మోస్ట్ చాలా మందే ఉన్నారు ఇలాంటి కస్టమరు. చేపించుకునేది డబ్బులు ఇస్తారు ఈరని కాదు, అయినా చేసిన పని ఇంకొక చేయాలంటే మనకి టైము ఇదైతా ఉంటుంది, చేసేసిన తర్వాత కష్టం అవుతుంది కదా. అలాంటి కష్టమే నాకు ఎక్కువే ఉంటుంది. అయినా కస్టమర్లను పోగొట్టుకోకూడదు, మంచి కస్టమర్లు కదా అని నేను కంటిన్యూగా వాళ్ళు అడిగినట్లు చేయిస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ స్లీవ్లకి డిజైన్ అనేది చూసేద్దాం. ఇది నార్మల్ స్లీవ్లకి ఎలా కావాలో అలా కట్ చేసుకొని లైనింగ్ ఇది ఇలా కట్ చేసుకునేసి సపరేట్గా పెట్టుకునేద్దాము. ఇప్పుడు ఈ స్లీవ్కి వచ్చేసి పొడవు నేను 13 పెట్టేస్తున్నాను. 13, 14 ఇలా మనకు పొడవు కావాలంటే పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఈ సైడ్ వచ్చి 8, ఈ సైడ్ వచ్చి 4 ఇలా పెట్టుకొని ఈ డ్రా వేసుకోవాలి. ఇలా డ్రా వేసుకున్న తర్వాత క్రాస్గా ఇలా కట్ చేసుకొని ఈ 8 ఇంచులు పెట్టింటాం కదా, ఆ సైడు లేస్ అనేది కుట్టుకోవాలి. చూడండి, ఈ సైడ్ ఎడుముగా 8 8 అంటే 16 వస్తుంది. ఆ 16 వస్తుంది కదా, ఆ సైడ్ అనేది ఇలా ఫోల్డ్ చేసి తర్వాత లేస్ అనేది కుట్టుకునేయాలి. ఇలా కుట్టుకొని రింకల్స్ పెట్టుకొని వచ్చేయాలి. ఇలా రింకల్స్ అనేది సన్నగా రౌండ్గా పెట్టుకొని వచ్చేసేది.
ఇక్కడ కూడా పెట్టేయాలి రౌండ్గా. దీనికి పెడతాను చూడండి, ఇలా పెట్టేసినాము. ఇప్పుడు సెంటర్ చూసుకొని ఇది కూడాను ఫోల్డ్ చేసుకోవాలి. మామూలు నార్మల్గా ఫోల్డ్ చేస్తాము స్లీవ్ లైనింగ్, అలా ఫోల్డ్ చేసి సెంటర్కి న్యాచులు వేసుకొని గుర్తులు ఇక్కడ ఈ గుర్తుల దగ్గర జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా గుర్తులు వేసుకొని జాయింట్ అయిపోయిన తర్వాత మనము మెయిన్ పీస్కి అనేది జాయింట్ చేసుకున్నాం. రెండును రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీమేడ్కి జాయింట్ చేస్తాను కదా, ఆ టైప్లో అనేది జాయింట్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇప్పుడు స్లీవ్లెస్ లాగా ఫోల్డ్ చేసి కుట్టేసినాను కదా, అందువలన కచ్చా కనిపించకన్నా లోపలికి స్లీవ్ పెట్టేసి టాప్ సైడ్ గ్రీన్ కలర్ వచ్చేలాగా జాయింట్ చేసినాను. ఇలా వచ్చేసింది ఫ్రెండ్ ఓవరాల్గా. ఇలాగ అలాగో కష్టపడి ఇలా డిజైన్ చేసేసినాను. మీకు నచ్చిందా లేదా ఒకసారి కామెంట్ చేయండి, బాగుందా ఫ్రాక్ అనేసి. కస్టమర్ ఓపెన్ ఇట్లు స్టిచ్ వేసేసినాను లాస్ట్కి. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి సెండ్ చేయండి. Thank you video చూసినందుకు.